హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అన్నది వచ్చేసి తమిళనాడు అండి. అన్న పేరు గాంధీ. అన్న, మీరు మాట్లాడండి అన్న.
హాయ్ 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 ఫ్రెండ్స్, అందరికీ దండాలు. మాది తమిళనాడు అయినా మాది ఏ, లా- ఈ తెలుగు లాంగ్వేజ్ అంటే చాలా ఇష్టం. మాది దే- దేనికోట తాలూకా, కృష్ణగిరి జిల్లా, కాళీనాయకనపల్లి విలేజ్. ఇంకా అక్క మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటారు. దాన్ని ఇంకా మేము అక్కని చూడాలి, కలవాలనేసి చాలా దినాలు ఇంకా ట్రై చేసి అడ్రస్ పట్టుకొని ఇప్పుడు అక్కని వచ్చి కలిశాను.
ఆ, మన తెలుగు అంటే పక్క రాష్ట్రాలకు కూడా అమాంతమైన గౌరవము. అన్న వాళ్ళది మదర్ టంగ్ తెలుగంట. తెలుగు మీద అభిమానంతో నన్ను కలవడానికి అయితే వచ్చాడండి. మన తెలుగు వాళ్ళైతే తెలుగును మర్చిపోయి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. దయచేసి మన తెలుగుని గౌరవిద్దాం.
ఎందుకంటే దేశభాషలందు తెలుగు భాష లెస్స. ఇంత ప్రాముఖ్యత ఉన్న తెలుగుని మర్చిపోవద్దండి. ఈ వీడియో ద్వారా తెలుగుకు కాస్త గౌరవం ఇవ్వండి అని మాత్రం రిక్వెస్ట్ చేసుకున్నాను, అంతే, ఆర్డర్ కాదు. గాంధీ అన్నకైతే thank you so much.